నమస్తే అండి. అరుణాచలంలో తెలుగు వాళ్ళకి అవమానం జరుగుతుందా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా భారీ స్థాయిలో తెలుగు ప్రజలు, మరి ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు అరుణాచలం వెళ్ళడం అయితే జరుగుతుంది. గిరి ప్రదక్షిణ చేసుకోవడానికి, రమణ మహర్షి ఆశ్రమాన్ని దర్శించడానికి వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే ఏంటంటే ఇది వచ్చేసి తమిళనాడులో ఉంది. ఇక్కడ భాషా విభేదాలు తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా తెలుగు వాళ్ళకి సంబంధించి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నివాసం ఉండడానికి గాను మరి సత్రాలు లాంటివి, హోటల్స్ లాంటివి ఏదో ఏర్పాటు చేస్తారు కదా, వాటి విషయంలో కూడా ఏదో డిఫరెన్స్ చూపిస్తున్నారు. తెలుగు వాళ్ళు అత్యధికంగా వస్తూ ఉంటారు. ఎందుకు వెళ్తారు? ముఖ్యంగా ఏంటంటే మన ప్రవచనకర్తలు ఎవరైతే ఉన్నారో చాగంటి కోటేశ్వరరావు గారు ఒకనొక సందర్భంలో ఈ అరుణాచలానికి సంబంధించినటువంటి మహత్యం గురించి చాలా సందర్భాలు ఆయన చెప్పడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ చేయడం కావచ్చు, అదేవిధంగా రమణ మహర్షికి సంబంధించినటువంటి అనేక విషయాల్ని ఈయన చెప్పడం జరిగింది. దీంతో ఏమైంది, తెలుగు ప్రజలు ఇక్కడికి వెళ్తే చాలా మంచి జరిగిద్దని చెప్పేసి వెళ్తున్నారు. దీంతో అక్కడ ఏంటంటే తమిళనాడు ప్రజలకి కావచ్చు, తమిళ వ్యాపారులకి కావచ్చు, అంతా కూడా మంచి జరుగుతుంది, ట్యాక్సులు కూడా బాగా వెళ్తున్నాయి, డబ్బు బాగా ఆదాయం కూడా సంపద వస్తుంది. కానీ ఏంటంటే ఇక్కడ కొంత రేసిజం చూపిస్తా ఉన్నారు. ఎలా మనోళ్ళు అడిగారంట, ఇక్కడ తమిళ్లో బోర్డులు అర్థం కావట్లేదు, పెడితే ఇంగ్లీష్లోనే పెట్టించండి, దాంతోపాటు తెలుగులో కూడా పెట్టించండి అంటే మీరు తమిళనాడు వచ్చి తెలుగులో బోర్డులు పెట్టాలని చెప్పేసి అడుగుతారా అని చెప్పేసి విద్వేషపూరితంగా కొంతమంది వ్యక్తులు, అందరూ అనట్లేదు, కొంతమంది వ్యక్తులు మాట్లాడడం జరిగింది. దీంతో గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. బేసిక్గా మనం తమిళ మన తిరుపతికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో తమిళంలో కూడా ఈ బోర్డ్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. అలాంటిది ఇప్పుడు తెలుగు వాళ్ళు ఎక్కువగా వెళ్తున్నారు, తమిళ వాళ్ళ కంటే కూడా తెలుగు వాళ్ళు ఎక్కువ వెళ్తారు ఆ దేవాలయాన్ని, ఏది రమణ మహర్షి ఆలయానికి, లేదంటే ఆ గిరి ప్రదక్షిణ చేయడానికి. మరి అదే నొప్పో తెలియదు, ఈ తమిళ వాళ్ళు కావచ్చు, ఈ కన్నడ వాళ్ళు కావచ్చు, మరి ఆ భాషతో కొట్టుకు చేస్తారు. ఆ రేసిజం ఏంటో, ఏం లోకం, మనుషుల్ని కలుపుకొని సావరు. ఇంతకుముందు రాష్ట్రం విడిపోకముందు మనం తమిళ వాళ్ళతో ఉండేవాళ్ళం అనమాట. తమిళనాడు ఆంధ్ర కలిసి ఉండే. అప్పట్లో కూడా మనల్ని చాలా చులకనగా, చాలా తక్కువగా వాళ్ళు మాట్లాడడం జరిగింది అనమాట. సో ఇప్పుడు ఆ పదాలు నేను ఉచ్చరించడం కరెక్ట్ కాదు. వాళ్ళు అలాంటి పదాలు ఉపయోగించేవాళ్ళు మన మీద. సాంబార్ బ్యాచ్, ఈ సాంబార్.